నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల తర్వాత మరొక వైఎస్ఆర్సీపీ ఓటమి పాలైంది, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. మరి పరస్పరం ఒకరిపై ఒకరు విమర్శల దాడి కొనసాగుతూ ఉంది. మరి వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని హత్యాయత్నం కేసులో అరెస్ట్ చేసి కోర్టు రిమాండ్ ఇచ్చింది. నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మరి వేళ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తొలి ఓదార్పు యాత్ర చేపట్టారు. మరి ఈరోజు ఉదయం తాడేపల్లి నుండి బయలుదేరి నెల్లూరు హెలికాప్టర్లో నెల్లూరు చేరుకుని అక్కడి నుంచి బై రోడ్డు కారులో నెల్లూరు సమీపంలో ఉన్న సెంట్రల్ జైలుకి వెళ్ళి ములాఖత్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిసి 15 నిమిషాలు మాట్లాడి బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్, పోలింగ్ తర్వాత అంటే కౌంటింగ్ తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. ఫలితాన్ని బట్టి రాష్ట్ర ప్రజల తీర్పుని శిరసావహిస్తున్నట్టు చెప్పారు. ఈరోజు మళ్ళా ఓడిపోయిన తర్వాత ఒక ప్రతిపక్ష నాయకుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా తొలిసారిగా నెల్లూరు ఓదార్పు యాత్రకు వెళ్ళి ఓదార్పు యాత్ర ఓదార్పు అంటే ఓదార్పు యాత్ర అంటే ఓదార్పు, ఒక మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేని పరామర్శించడానికి వెళ్ళి అక్కడ నుండి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడి చాలా అగ్రెసివ్గానే ఒక విధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని హెచ్చరించే ధోరణిలోనే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తీరు కనిపిస్తుంది. మరి అక్రమంగా కేసులు పెడుతున్నారు, ఇల్లు ధ్వంసం చేస్తున్నారు, ఆఫీసులు ధ్వంసం చేస్తున్నారు, ఇష్టారాజ్యంగా చేస్తున్నారు, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు అంటూనే మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 4 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. మరి అత్యాయత్నం ఒక షెడ్యూల్ కులాలకు సంబంధించిన ఒక గొడవ జరుగుతుంటే టీడీపీ వాళ్ళు అడ్డుకుంటుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించడానికి వెళ్తే వెళ్ళనీయకుండా ఎదురు దాడి చేసిన టీడీపీ వాళ్ళు ఆ దాడిలో ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తే మరి అప్పటికి సిట్టింగ్ ఎమ్మెల్యే కొన్న పిన్నెల్లి రామకృష్ణ పైన ఎదురుదా కేసులు పెట్టి అత్యాహత్య కేసుగా నమోదు చేయించి మరి అరెస్ట్ చేసి వాళ్ళ కోర్టు జైలుకు పంపించారు. కాబట్టి ఈ టైపు రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తే రియాక్షను గట్టిగా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చాలా తీవ్రంగానే స్పందించారు. మరి కారణాలు ఏమైనా ఉండొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన, వైఎస్ఆర్సీపీ నాయకులపైన సానుభూతి పైన జరుగుతున్న దాడుల్ని ఖండిస్తూ ఇలాంటివి జరిగితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఒక చెడు సాంప్రదాయానికి ఆంధ్రప్రదేశ్లో నాంది పలికిన వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోవటం తప్ప ఉపయోగం ఉండదు. రోజులు ఒకేలాగా ఉండవు, అన్ని రోజులు ఒకరికే ఉండవు, అది గుర్తుపెట్టుకోండి అన్నట్టుగానే ఒక విధంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరించినట్టుగానే కనిపిస్తుంది ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో. నువ్వు నాటిన ఈ మొక్కే చెట్టు అవుతుంది, రేపొద్దున అది కాయలు కాసిన తర్వాత ఉదాహరిస్తూ మరి మీ గ్రామాల్లో మీ ప్రాంతాల్లో తర్వాత టీడీపీ కార్యకర్తలు ఉన్నప్పుడు ఇదే రియాక్షన్ వస్తే ఏమవుతుంది అది కూడా గుర్తుపెట్టుకో. అలాంటి చెడు సాంప్రదాయాలకి నాంది పలకొద్దని చెప్పి మా ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరిక ధోరణిలో చెప్పడం జరిగింది నెల్లూరు మీడియా సమావేశంలో. మరి గతంలో కంటే ఓడిపోయిన తర్వాత తొలిసారిగా బయటకు వచ్చి మరి ఈవేళ నెల్లూరులో మాట్లాడిన తీరు చూస్తే ఆయన ముఖ వర్చస్సు, ఆయన కదలికలు, ఆయన మాట తీరు చూస్తే కొంచెం అగ్రెసివ్గానే ఇంకా ఇక రాష్ట్రంలో రియాక్షన్ స్టార్ట్ అవుతుంది. ప్రజలకు ఇచ్చిన హామీలు తెలుగుదేశం ప్రభుత్వం చేయట్లేదు, అమ్మఒడి అన్నాడు, తల్లికి వందనం అన్నారు, ఇవ్వలేదు. అదేవిధంగా రైతు భరోసా 20,000 ఇవ్వాలి, ఇప్పటికి రైతన్నలకు ఇవ్వలేదు. ఇలా రకరకాల పథకాలు పెట్టి ప్రజల్ని మోసం చేశారు, ప్రజలు గమనిస్తున్నారు అంటూనే ఇక రియాక్షన్ వైఎస్ఆర్సీపీ నుండి తెలుగుదేశం ప్రభుత్వానికి రియాక్షన్ చూస్తారు, రియాక్షన్ ఉంటుందన్నట్టుగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హెచ్చరిక ధోరణిలోనే చెప్పిన తీరు మీడియా సమావేశంలో నెల్లూరులో కనిపించింది. మరి ఇకపై రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పైన ఎక్కడైనా దాడులు కానీ, విధ్వంసం కానీ, ఇల్లు నిర్మాణాలు ధ్వంసం కానీ, ఆఫీసులు ధ్వంసం కానీ చేస్తే కార్యాలు అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకుల ఆఫీసులు కానీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు సంబంధించిన కానీ ధ్వంసం చేస్తే ఖచ్చితంగా రియాక్షన్ వైఎస్ఆర్సీపీ నుంచి ఉంటుంది, ఎక్కడ వెనక తగ్గేది లేదు అన్నట్టుగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చాలా ఘాటుగానే స్పందించారు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి పైన.
మరి ఈ యొక్క ఘాటైన వ్యాఖ్యలకి మరి గత కొద్ది రోజులుగా జరుగుతున్న రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల్ని గమనించి మరి అంత ఘాటుగా స్పందించారా, లేదు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు భరోసా కలిగించాలనేది ఒక ధీమాతో స్పందించారా, లేదు ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేయకపోతే పెచ్చరిల్లిపోయే పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి హెచ్చరిక చేయాల్సిందే, కౌంటర్ చేయాల్సిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష పార్టీగా నిర్ణయం తీసుకున్నారా? కాబట్టి రియాక్షన్లో తేడా ఉండదు అంటూనే చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారిని కోరడం కాదు హెచ్చరిస్తున్నా అని చెప్పని కూడా ఒక అల్టిమేటం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్ అంతా కూడా చాలా డిఫరెంట్గా, చాలా అగ్రెసివ్గానే, చాలా ఆగ్రహంగానే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎప్పుడు నవ్వుతూ మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఇవాళ ప్రెస్ మీట్లో చాలా ఆగ్రహంగా, చాలా తీవ్ర స్థాయిలోనే చంద్రబాబు నాయుడు గారి మీద మండిపడ్డారు. మరి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు అంత తీవ్ర మండిపాటు కారణాలు ఈ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం చేస్తున్న మరి దాడుల మీదే అంత కోపం కలిగించే అవకాశం జగన్మోహన్ రెడ్డికి వచ్చిందా, లేదంటే పార్టీ కార్యకర్తలు ఎక్కడికాడే ఇబ్బందులు పడుతుంటే చూస్తే ఎందుకు ఊరుకోవాలి, దేనికైనా సిద్ధం, తగ్గేది లే అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరికలాగా కనిపించింది. మరి రానున్న రోజుల్లో ఇదే ఉగ్ర రూపం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉగ్రరూపం దాల్చబోతున్నారా? అదే దాల్చితే మళ్ళీ రెండు పార్టీల మధ్య, అధికార పార్టీ ప్రతిపక్షం మధ్య మాటల యుద్ధం, విమర్శల దాడి, పరస్పరమైన దాడులు జరిగే అవకాశం వస్తాయా? లేదంటే వైఎస్ఆర్సీపీ ఇచ్చిన హెచ్చరికతో తెలుగుదేశం పార్టీలు ఎక్కడైనా నాయకులు ఎక్కడైనా తొందరపడితే అలాంటి వాటికి స్వస్తి పలుకుతారా లేదనేది 2-3 రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా ధిక్కార స్వరం వైఎస్ఆర్సీపీ నుండి స్టార్ట్ అయింది. మరి ఆ పార్టీ అధినేత వార్నింగ్ టైంలో ప్రభుత్వాన్ని హెచ్చరించే ధోరణిలో మాట్లాడారు. మరి అది రానున్న రోజులు అదే ధిక్కార ధోరణిలో జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగుతారా? ప్రభుత్వాన్ని గంట గంటకి కౌంటర్ చేస్తూ వైఎస్ఆర్సీపీకి అండగా ఉండే ప్రయత్నం, కార్యకర్తలకి భరోసా కలిగించే ప్రయత్నం చేస్తారా? ఎలాగుండబోతుంది అనేది రానున్న రోజుల్లోనే స్పష్టంగా కనిపించే అవకాశం ఉంది.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.